నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. 2025 నూతన సంవత్సరం పురస్కరించుకుని 2024 డిసెంబర్ 31వ తేదీన నూతన సంవత్సర వేడుకలు ఆమోదయోగ్యంగా, ఆహ్లాదకరంగా, ఆరోగ్యంగా, హానిరహితంగా ఉండాలి డిఎస్పి నరసింహమూర్తి తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీకాళహస్తిలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నందు విలేకరుల సమావేశం నిర్వహించి ఈ సమావేశంలో శ్రీకాళహస్తి డివిజన్ ఎస్పీ నరసింహమూర్తి మాట్లాడుతూ యువత నూతన సంవత్సర ఆరంభ వేడుకలు ఎటువంటి గొడవలు తావివ్వకుండా ప్రజలు ప్రశాంతత వాతావరణంలో నిర్వహించుకోవాలని తెలిపారు.
వేడుకల పేరిట మీరు
శాంతి భద్రతలకు విఘాతం కల్పించకుండా నూతన సంవత్సరానికి స్వాగత వేడుకలు ప్రశాంతత వాతావరణంలో జరుపుకోవాలన్నారు.
ఇతరత్ర కార్యక్రమాలు చేసి మీరు ఏదైనా మాత్రం ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే మాత్రం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
డిసెంబర్ 31 అర్ధరాత్రి నుండి తెల్లవారుజామున 4 గంటల వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తామని, ఎవరైనా మద్యం సేవించి వాహనాలు నడిపి పట్టుబడితే వాహనాలను సీజ్ చేయడమే కాకుండా చట్ట ప్రకారం కఠిన చర్యలు తప్పవన్నారు.
డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం, డ్రైవింగ్ చేయడం, ర్యాష్ డ్రైవింగ్ చేయడం, ప్రమాదానికి గురి చేసుకుంటే చూస్తూ ఊరుకోము.
మద్యం దుకాణాలు వారికి కేటాయించిన సమయం వరకు మాత్రమే మద్యం విక్రయించాలని, లేని పక్షంలో వారిపై కూడా కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
ఎవరైనా రికమెండేషన్ ఉన్నారనుకోని మాత్రం మీరు ఫీల్ అయితే మాత్రం ఖచ్చితంగా రెండింతలు పనిష్మెంట్ ఉంటుంది.
కె నరసింహమూర్తి, శ్రీకాళహస్తి డివిజన్ డిఎస్పీ.
ఏ రికమెండేషన్ కూడా తలొగ్గేది లేదు. కాబట్టి శ్రీకాళహస్తి పట్టణ ప్రజలు నేను అనుకుంటున్నాను అందరూ కూడా చట్టాన్ని గౌరవించేవారు, పోలీస్ శాఖతో సహకరించేవారే అనుకుంటున్నాను. మాకెవరు శత్రువులు కాదు. పోలీసు వాళ్ళు చెప్పిన దాంట్లో మీరు పాజిటివ్ థింక్ చేస్తే మీ కుటుంబ సభ్యుల ఎవరు కూడా ప్రమాదానికి గురి కాకూడదు అనేది మా ఆశయం. ప్రమాదాలు నివారించాలి, ఒక్క సంఘటన కూడా జరగకుండా వేడుకలు చేసుకున్నారనే మాకు ఒక ప్రజల నుంచి మంచి సంకేతం రావాలి. అందులో మేము పోలీస్ శాఖ తరఫున ఉన్న ఆఫీసర్లు అందరూ కూడా మెన్నంతా కూడా ఆ రోజు పకడ్బందీగా మేము రోడ్ల మీదే ఉంటాం, పబ్లిక్ వ్యూలో ఉంటాం, విజిబుల్ పోలీసింగ్ చేస్తుంటాం. కాబట్టి దయచేసి మీరు సహకరించండి. సహకరించి మనం విజయవంతంగా, దిగ్విజయంగా, సంతోషపూర్వకంగా, ఆనందదాయకంగా, బ్లెస్ఫుల్ హ్యాపీనెస్ మనం కొత్త సంవత్సరాన్ని ఇన్వైట్ చేసుకుందాం. కాబట్టి ఏవైతే నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నానో వాటన్నిటిని కూడా ఒకసారి మీరు ప్రజల దృష్టికి తీసుకువెళ్ళాలి. పత్రికల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా. ఎలక్ట్రానిక్ మీడియాలో రిపీటెడ్గా కొంత మీరు ఈ సూచన సహకరించే వారందరికీ కూడా ముందుగానే నేను ముందస్తుగా అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాను. నేను మీ ద్వారా పోలీస్ కాళహస్తి సబ్ డివిజన్ ద్వారా మా అందరి ద్వారా మీడియా మిత్రులందరికీ కూడా, ప్రజలందరికీ కూడా, ముఖ్య నాయకులందరికీ కూడా ముందస్తు happy new year, advance happy new year, welcoming with blissful 2025. Thank you.